We had a meeting, very healthy meeting on a positive note. And ఈ మీటింగ్ సారాంశం ఏంటంటే, ఏదైతే బయటికి ప- రేపు పదహారు ఒకటో తారీఖు పద ఒకటో తారీఖు నుంచో ఏదో ఒకటో ఒకటో తారీఖు ఒకటో తారీఖు నుంచి జ- వచ్చింది కదా, అది ఒక రాంగ్ డైరెక్షన్లో వెళ్ళింది. చర్చలు జరగకపోతే అటువంటి డిసిషన్ తీసుకోవాల్సి వస్తుంది అనేది ఒరిజినల్ వర్షను. కానీ ఒకటో తారీఖు మూసేస్తాం అనే వర్షన్ బయటికి వెళ్ళింది. అది చాలామంది ఇండివిజువల్గా మీ అందరు కూడా క్లారిటీ ఇవ్వడం జరిగిన తర్వాత. సో ఇవాళ ఏంటంటే అది మూసేయటం అనేది లేదు. ఆల్ ఆఫ్ అస్ పాజిటివ్ నోట్లు అన్ని సెక్టార్లు వాళ్ళ వాళ్ళ రిప్రజెంటేషన్ ఇచ్చారు. వాళ్ళ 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 ఏవైతే అనుకుంటున్నారో each sector has given to the chamber. ఇది థర్టీ ఎత్తున మాకు ఈసీ మీటింగ్ ఉంది. ఈసీ మీటింగ్లో చర్చించి we are going to have form a committee. ఒక కమిటీ ఫామ్ చేసి పాజిటివ్ నోట్లో ఫర్దర్గా we are going to travel and travel in the sense ఒక టైం లైన్ పెట్టుకుని ఆ టైం లైన్లో మూడు మూడు సెక్టార్స్ ఒక ఇష్యూస్ని అడ్రస్ చేస్తూ, ఎందుకంటే ఈ మూడు సెక్టార్స్ ఇష్యూ ఎందుకంటున్నానంటే అన్నీ ఇంటర్లింక్డ్ అయ్యి ఒకదానికి ఒకదానికి ఇంటర్లింక్డ్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకు అన్ని సెక్టార్స్ పరిగణలోకి తీసుకుని we'll move forward in a positive note.
Subscribe to One India and never miss an update.